తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలో వెలసియున్న శ్రీ శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేపట్టారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చే భక్తులకు దాతల దాతృత్వంతో అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం కోట గ్రామానికి చెందిన దివంగత నేత నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తనయుడు నల్లపరెడ్డి జగదీష్ రెడ్డి, రాధికమ్మ, ప్రమోద్ శ్రీనివాస్, సిద్ధార్థ, స్పందన ఉభయదాతలు వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన సుమారు ఏడు వందల మందికి పైగా భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆలయంలో నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి ఎంతో మంది దాతలు తమ దాతృత్వాన్ని అందించేందుకు ముందుకొస్తున్నట్లు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నగ సాయి, శరవణన్, సుధాకర్ స్వామి, శ్రీరామ్ సుధాకర్, సుబ్రహ్మణ్యం రెడ్డి, ఆలయ కమిటీ సిబ్బంది నాగేశ్వరరావు, సాయి, వెంకటకృష్ణయ్య, సుధీర్, సందీప్, కోసన కోటేశ్వరరావు, రామయ్య, ఆలయ పూజారి కిష్టయ్య పాల్గొన్నారు.
ఒకసారి అందరు నవ్వండి, ఒకసారి ఒకసారి అందరు నవ్వండి. నవ్వితే బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది.
రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం డిసెంబరు ఇరవై నాలుగో తేదీ శుక్రవారం నుంచి దాతల దాతృత్వంతో కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు ఆధ్వర్యంలో మన కోట పట్టణంలో వెలసైనటువంటి అమ్మ కోటమ్మ తల్లి, వరాల తల్లి అందరినీ ఆదరిస్తూ నేనున్నానురా మీకు అని భుజం తడుతూ, నన్ను నమ్మండి, నన్ను నమ్ముకోండి, బా మీకు ఏం కావాలన్నా నేను ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను అన్న ఆశీర్వాదంతో అమ్మ భుజం తట్టి దాతల్ని తీసుకొని వచ్చి ఇక్కడికి ఆ దాతల సహకారంతో ప్రతి శుక్రవారం అన్నప్రసాద వినియోగ కార్యక్రమం చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఈరోజు కీర్తిశేషులు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి మూడో కుమారుడైనటువంటి జగదీష్ రెడ్డి గారు, రాధికమ్మ, ప్రమోద్ శ్రీనివాస్ గారు, సిద్ధార్థ స్పందన గారుల దాతృత్వంతో కొన్ని వందల మంది ఈరోజు అన్నప్రసాదం వినియోగించుకున్నారు. మళ్ళా శివరాత్రికి, ప్రతి శివరాత్రికి మన కోట వాస్తవ్యులు పాటి బాలకోటయ్య గారు, జ్యోతి రమణ గారుల దాతృత్వంతో ఈరోజు అభిషేకాలు, సాయంకాలం ప్రసాదాలు, ఇప్పుడు ఇవన్నీ కూడా చాలా జరుగుతూ ఉన్నాయి. కావున అందరినీ ఆదరిస్తున్నటువంటి అమ్మ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తర్వాత దినదినం అభివృద్ధి చెందుతున్నటువంటి మన కోట పట్టణంలో వెలసిన కోటమ్మ తల్లి దేవస్థానం వైభవపేతంగా జరుగుతూ ఉంది. మళ్ళా ఇక్కడ ఇంకా కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్న దాంట్లో కూడా యోగా క్లాస్ మన గారు మధుసూదన్ రెడ్డి గారి ఇలా పర్యవేక్షణలో గురువులు ఇళ్ళు ఈరోజు ఎంతమంది వచ్చి మన కోటమ్మ తల్లి దేవస్థానం ఆవరణలో యోగా క్లాస్ తీసుకుంటున్నారు, ఆరోగ్యంగా ఉంటూ ఉన్నారు. ఒక ఆయన అయితే తొమ్మిది మాత్రలు వేసుకునేదంట రోజుకి, ఈరోజు రెండు మాత్రలు వేసుకుంటున్నాడు. ఇట్లా వస్తూ ఉంది ఆరోగ్యాలు అందరికీ అమ్మ ఆశీస్సులతో. కాన ఇంకా కూడా విరివిగా విచ్చేసి ఈ కార్యక్రమంలో ఈ గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకొని వాళ్ళు చెప్పిన విధానాన్ని పాటిస్తూ ఆరోగ్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ సాయిరాం.